ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం రథసప్తమి రోజు శాస్త్రోక్తంగా స్నానం చేయాల్సిన విధి విధానాన్ని మరియు వెయ్యి సంవత్సరాలు శ్రద్ధగా పిండ ప్రదానం చేసిన ఫలితాన్ని ఎలా పొందాలో తెలుసుకుందాం. సూర్యుడి కాలని ఆయన మామగారైనటువంటి విశ్వకర్మ గారు అరగదీయడం వల్ల అప్పటి వరకు నడుస్తూ తిరిగినటువంటి సూర్యభగవానుడు అప్పటి నుండి రథంలో ప్రయాణించడం మొదలుపెట్టాడు. అలా సూర్యభగవానుడు రథారోహణం అంటే రథాన్ని ఎక్కి ప్రయాణించడం మొదలుపెట్టినటువంటి తిథియే మాఘమాస శుక్లపక్ష సప్తమి తిథి. అదియే రథసప్తమి. రథసప్తమి రోజున సూర్యోదయం కన్నా ముందే స్నానం చేయాలి. స్నానం చేసేప్పుడు ఏడు జిల్లేడు ఆకులను తలపై ఒకదానిపై ఒకటి ఉంచుకొని వాటిపైన ఏడు రేగి పండ్లను ఉంచి ఇప్పుడు చెప్పేటువంటి శ్లోకాన్ని చదివి ఆ తర్వాత నీటిని తలపై నుండి పోసుకోవాలి. శ్లోకం: యద్యజ్జన్మ కృతం పాపం మయా సప్తమ జన్మసు తన్మే రోగం చ శోకం చ మాకరీ హంతు సప్తమి. ఏతజ్జన్మ కృతం పాపం యచ్చ జ్ఞాతా జ్ఞాతే చ ఏ పునః ఇతి సప్త విధం పాపం స్నానాన్మే సప్తసప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హరసప్తమి మే హర. ఏతన్మంత్రమయం జప్త్వా స్నాత్వా పాదోదకే నరః కేశవాదిత్యమాలోక్య క్షణాన్నిష్కల్మషో భవేత్. స్నానం పూర్తయిన తర్వాత సూర్యోదయం అవుతున్నప్పుడు సూర్యుడికి ఎదురుగా నిలబడి చేతిలోకి అనగా దోసిలిలోకి నువ్వులను నీటిని తీసుకుని, ఓ మా పితృదేవతలారా, ఈ తిలోదకాలను మీకు సమర్పిస్తున్నాను, వీటిని మీరు స్వీకరించి దయతో నన్ను అనుగ్రహించండి అంటూ వాటిని విడిచిపెట్టండి. ఇలా గనక చేసినట్లయితే వెయ్యి సంవత్సరాలు యథావిధిగా శ్రాద్ధం పెట్టినటువంటి ఫలితం వస్తుంది. పితృదేవతల అనుగ్రహం కూడా కలుగుతుంది.
ఈ వీడియో మీకు గనక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, comment చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని నొక్కి ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకోండి. ఈ వీడియోని చూసినందుకు మీకు ధన్యవాదాలు.